జిల్లా బూడిదపాడు విలేజ్. ఇక్కడ పెంచికలపాడు గ్రామంలో సీసీ గవర్నమెంట్ వాళ్ళు సీసీ ఏర్పాటు చేయడం జరిగినది. ఇక్కడ దాదాపు 200 బండ్లు వస్తున్నాయి ప్రతిరోజు. ఇక్కడ ఉన్న రైతులు చాలా ఇబ్బందుల పాలై భోజనాలు కానీ, పండుకోవడానికి కానీ, దోమలు కొరికి ఇక్కడ ఉండడానికి కానీ స్థలం లేక మొన్న 2 రోజుల నాడే యాక్సిడెంట్ జరిగితే బండ్లు 2 రోజుల నుంచి లోపలికి పంపించడం జరుగుతుంది. అంతకుముందు బయట ఎక్కడ పెంచికలపాడు నాగలాపురం వరకు బయటనే రైతు, డ్రైవరు అందరం బయట రోడ్లలో పండుకునే పరిస్థితి ఏర్పడింది. కాబట్టి మళ్ళీ ఇక్కడ గవర్నమెంట్ వాళ్ళు సీసీ మార్కెట్ వాళ్ళు కొన్ని బండ్లను రిజెక్ట్ చేయడం జరుగుతుంది. తేమ శాతం ఎక్కువ ఉందని, పత్తి కొంచెం క్వాలిటీ బాగలేదని రిజెక్ట్ జరుగుతుంది. కాబట్టి మాకు రైతులకు న్యాయం జరగాల్సిందిగా కోరడమే.
గిట్టుబాటు ధర ఎట్లుంది?
గిట్టుబాటు ధర 7,550 రూపాయలు ఉంది.
లేబర్ కూడా లేడు సార్, సరిగా దుబ్బే వాళ్ళు కూడా లేరు. అది పెద్ద ప్రాబ్లం అయింది. అది వేస్ట్ అయిపోయింది వీళ్ళకి సార్.
8% అయితే, 12% అయితే 7,170 రూపాయలు ఉంది.
వాళ్ళకి లేబర్ దొబ్బేటోళ్ళు తక్కువ సార్. ఇంకా వీళ్ళు అట్టే బండి కానీ ఇంకా ఇంత యాదని ఇంత కానీ చెమ్మడి తీసుకుంటారు.
లాస్ట్ రేట్ అన్నా రైతులకి బండ్లు రిజెక్ట్ కాకుండా లాస్ట్ రేట్ అన్నా ఇవ్వాలని గవర్నమెంట్ వారిని కోరుతున్నాం.
దొబ్బి పాడేయనిక తొందరగా లేరు లేబర్, చాలా లేట్ అయిపోతుంది. లేబర్ పెట్టారు, ఇన్ని కోట్లు ఖర్చు పెట్టినా లేబర్.
గతంలో ఎట్లుండే పత్తి రేటు?
గతంలో 9,000 పైన 8,500, 9,000 అమ్ముకున్నాం బయట మార్కెట్లో. అటువంటిది గవర్నమెంట్ వాళ్ళు మద్దతు ధర ప్రకటించిన తర్వాత బయట కొనుగోలుదారులు కొనడానికి వాళ్ళు ఎవరు వస్తలేరు.
మీ పేరు?
రామకృష్ణ, బూడిదపాడు విలేజ్.